మరుగు మందులు పెట్టిరా, నిన్ను మలుపుకున్నారా, నా కరియలు తీస్తానంటివా, నా కగులకెత్తానంటివా, నా దుప్పలు తీస్తానంటివా, ఇక గొర్రెం కడతానంటివా, పిల్లలు లేని దాన్నిరా, ఇక పుట్టు కొట్టురాలను, ఇక పురిటి కొట్టురాలను, ఇక నువ్వు దొరికిందారా తమ్మి నిన్ను చూసుకోనిరా, నా తోడ పుట్టిన చెల్లరా, తోడ పుట్టిన చెల్లరా, చెల్లెలు నేను వాసినా, చెల్లెలు నేను వాసినా, ఏకంతానే వండినా, ఏనుగోలేదానినా, పుట్టు కొట్టురాలను, పురిటి కొట్టురాలను, అడవిల్లానున్నరా, నీకు కోడి భాగ్యం ఉన్నదా, నేను కోకలైకేదాన్నిరా, అధిక భాగ్యం ఉన్నదా, నేను అంగీరైకేదాన్నిరా, అంగీరైకేదాన్నిరా, పది లక్షలున్నరా, పసుపు కుంకుమదాన్నిరా, పసుపు కుంకుమదాన్నిరా, తమ్ముడా వీరయ్య, ఆడివిల్లల ప్రేమ నీకు తెలవదురా తమ్ముడా వీరప్ప. అయ్యవ్వ ప్రేమ నీకన్నడ తెలవాలే, ఆడివిల్లల ప్రేమ నీకన్నడ తెలవాలే తమ్ముడా. అక్కల ఓడగొట్టుకున్న అన్నదమ్ముల కెరక, అన్నదమ్ముల ఓడగొట్టుకున్న ఆడివిల్ల కెరుకుంటది కాకట్టగాలు తమ్ముడా వీరయ్యా. నేను కాపుదాన్నిరా, నువ్వు బ్రాహ్మణోడివా, నోటికెట్లా వచ్చరా, నేను పిల్లలే నీదాన్నిరా, పుట్టు కొరటూరాలను నిన్ను దాలుకున్నరా, కూతురు చూసి తమ్ముడు కొండలేను వాకినా, తమ్ముడా వీరయ్య, నాకు అయ్య తెలవది, నాకు అవ్వ తెలవది, నా తోడ ఉన్న చెల్లెలు నిన్ను చూసుకొని వాసిపోయిందిరా వీరయ్య. నా తమ్ముడా, అయ్యల్లా నా తమ్ముడా, ఒకరి పెద్దగాయరా, ఒకరి పెద్దగాయరా, కులం ముందరికేరా, పచ్చని పందిట్టరా, పందిట్టాకేరా, నన్ను ఎల్లా పడిచివా, వలవల కాటారురో, కటారోగా తోటిరా, ఒడిసెకోరి సత్తరో, బీరా బీరా బీరా, పొడుచుకోరి సత్తరా, నారా తమ్ముడా, నీ కళ్ళంటానే మొక్కుతా, పెడతారా, ఎల్లా నా తమ్ముడా, మంత్రమారి సౌతు, మరుగు మందులు పెట్టి నిన్ను మలుపుకున్నారా, ముందు చూడవతే బాయి వెనక చూడబోతే చెరువు సందా ఉన్నది, బాయిలానే పడుతున్నా, చెల్లల్లానే పడుతున్నా, రార రారా పోయిడా, రార రారా పోయిడా, పోయిడా పోగన్నరా, పోయిడా పోగన్నరా, కావలచ్చే మందరా మందకాడ పోయిడా, మందకాడ పోయిడా, కోట పక్కేడంతరా, చల్ల నేను వచ్చినా ఈసురవుతూ అంటారా, ఈసురవుతూ అంటారా, గడగ నీకు వచ్చినా వారి తమ్ముడా పోగన్నా, ఇళ్ళ మెడల మీద కట్టేసి నొక్క తప్పుతున్నావు. ఆనాడు మందగాడికి వచ్చిన్నాడు ఎంతటి పోరని నువ్వు, నీ రెక్కలు పెద్దగాయరా, మొక్కలు పెద్దగాయరా, బాల కామరాతిరా, కామరాతి నువ్వురా, మంచిగుండు తమ్ముడా, అయ్యయ్యో నే తల్లును, ఇయ్యల్ల నా తమ్ముడు బీరయ్య నన్ను ఎల్ల పడుతుండు, ఏ బాయిల్లో నిలబడాలి, ఏ చెల్లెల్లో నిలబడాలి, నాకు లేడవ్వరాలా, నేను అవ్వలేని బిడ్డను, అయ్యలేని బిడ్డను, అయ్యలే పోతే బిడ్డల బతుకు ఆగంపు రూపు, బాబులే పోతే బిడ్డల బతుకు పంచనా రూపంటారవ్వా. ఇంతమంది తల్లులు కూసుండ్రు, అయ్యమ్మను ఓడగొట్టుకున్న బిడ్డల కనుక గిట్ల కట్టగాలమవ్వలాలా. ఇక పోత ఉన్నా తమ్ముడా, తమ్ముడా పోగన్నరా, ఇక కామరాతి నువ్వురా, తెలంగాణే బతుకని స్వామి తోడా ఉండని, ఏ బాయిల్లా పడుతురా, ఏ చెల్లెల్లా పడుతురా, తమ్ముడైతాడనిరా కొండలు చూసి తల్లులు తమ్ముడా వీరయ్యరా, ఇక కామరాతి నువ్వురా, తెలంగాణే బతకని, ఇక స్వామి తోడా ఉండని.
అక్క జగదేవి తల్లి మాంకాలి దేవత మాంకాలి ఎలనాడు వెళ్ళిపోయిందో గానాడు మెడల మీద కట్టలేసి తమ్ముడు ఎల్లగొడుతుండగాదే అవ్వా.
ఒక గడియవైతున్నది, రెండు గడియలైతున్నది, మూడు గడియలైతుంటే తమ్ముడు బీరయ్యకే ఎవరారో గుండెలు కోసిపోతున్నాయమ్మా, కార్యాలు చల్లమంటున్నాయి. ఎల్లడైనా కానీ నా అక్క మా కాలి దేవత తమ్ముడా బీరయ్య నీకు ఆగలైతుందా తమ్ముడా, నీకు దూపలై తమ్ముడా బీరయ్య రారా నా తమ్ముడా అని అక్క మా కాలి కడుపుకు తినపోయినని అవ్వా. నా అక్క మా కాలి తమ్ముడా నువ్వు తినురా తమ్ముడా అని మూడు బొక్కడంత చల్ల దూపుకు వచ్చిందేమో ఇసురవుతంతా గడక బెల్ల చేసింది. ఎల్లారి పిల్లల కానీ ఎల్ల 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 కొడుతుంది కాదే అక్క. ఓ అక్క నాకు లేని కోపం వచ్చనే అక్కో, నాకు లేని బాధ వచ్చనే అక్క, ఇలా ఇంటకి అని ఎల్ల కొడితే అక్క, ఎల్లక కట్టుకున్న భార్య అక్కో నేను కాలు తోడుదండే సమయం వచ్చనే మెడల పట్టి రూకెత్తిరక్క, ఇయ్యని ఇద్దరు వచ్చిన అక్క నేను పిలువని పేరంట వచ్చినే అక్కో, ఏడులా సందుకక్క లేదు ఎన్ని పైన మళ్ళీ మీద దొరికినాడు అక్క మా గారి దేవత. నాకు తల్లి గుర్తు లేదే అక్క, నాకు తల్లి గుర్తు లేదు అక్కో, తల్లి తనవారు బాకి లేవు కాదే అక్క, తల్లి తనవారు బాకి లేవే అక్క, నాకు తల్లి ప్రేమ ఎనుక లేదు అక్కో, నువ్వే తల్లి వరకున్నదే అక్క, నువ్వే తండ్రి వరకున్నదే అక్క, నాకు బాయి లేరు అక్క, మా గారి నాకు బాయి లేరు అక్క, అక్క రావమ్మారే అక్కనే, రావమ్మారే అక్కరా, ఓయక్క మా గారినే, ఓయక్క మా గారినా, నువ్వు లేని అక్కడే నేను ఉండా ఓరునా, నేను బతకా ఓరునే, తల్లి ఎరకాలేదురా, నాకు తల్లి ఎరకాలేదునే, తండ్రి ఎరకాలేదురా, నాకు అయ్యి ఎరకాలేదునే, అక్క బాయి ఎరకాలేదురా, బాయి ఎరకాలేదునే, అయ్యయ్యో అక్కరా నన్ను పిల్లగాడు అక్కడే శంకరెత్తుకున్నదా నన్ను.